కాంగ్రెస్లో అన్యాయం అయిపోతున్నామని గొల్ల కుర్మలు గగ్గోలు పెడుతున్నారు. తమ డిమాండ్ హైకమాండ్ ఆలకించాలని గాంధీభవన్ ఆక్రమించి గొర్రెలు మేకలతో గిరిగీశారు. రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ జనాభా ఉన్న యాదవ కుర్మ కులాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడం అవమానించడమే అంటూ వాళ్ళంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితి చేయి దాటిపోకుండా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వాళ్ళకి హామీ ఇచ్చి శాంతింపజేశారు. ఇంతకీ కాంగ్రెస్ సర్కార్ గొల్ల కుర్ములకు మంత్రి పదవులు ఇవ్వకుండా అడ్డొస్తున్న సామాజిక సమీకరణాలేంటి? గెలిచిన ఒక్క ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇవ్వకుండా అసలుగా అడ్డుపడుతోందెవరు? కొత్తగా ఎవరికైనా ఎమ్మెల్సీ చేసి యాదవ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారా? లేక ఎవరు ఊహించని రీతిలో ఆపరేషన్ ఆకర్షకు తెరలేపి ఏకంగా మంత్రి పదవిని ఏ పార్టీ నేతకైనా కానుగ్గా ఇస్తారా? లేదంటే రేవంత్ కేబినెట్లో గొల్ల కురుమలు లేకుండానే ఐదేళ్ల కాలం పూర్తి చేసేస్తారా?
ఏ పార్టీ సర్కారు ఏర్పాటు చేసినా గొల్లకుర్మ సామాజిక వర్గానికి మంత్రి పదవి గ్యారంటీగా ఉండేది. అయితే రేవంత్ రెడ్డి సర్కార్లో ఇప్పటి వరకు ఆయా వర్గాలకు చోటు లేకుండా పోయింది. గొల్లకుర్మల నుంచి కాంగ్రెస్ తరపున ఉమ్మడి నల్గొండ జిల్లా ఆలేరు నుంచి ఒకే ఒక్క ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గెలిచారు. తొలిసారి శాసనసభలో అడుగుపెట్టిన ఐలయ్య మంత్రి కావడం ఖాయమని సంబరాలు చేసుకున్నారు ఆయన, ఆయన సామాజిక వర్గం. అనూహ్యంగా మంత్రివర్గ ఏర్పాటు సమయంలోనూ ఆ తర్వాత పద్దెనిమిది నెలలకు జరిగిన విస్తరణలోనూ గొల్లకుర్మలకు హైకమాండ్ చేయించింది. కుర్మ సామాజిక వర్గానికి చెందిన ఐలయ్య పట్టువదలని విక్రమార్కుడాగా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. తాజాగా గొల్లకుర్మలు తమ వృత్తిని గుర్తు చేస్తూ గొర్రెలు తోలుకుంటూ గొంగడి భుజాన వేసుకుంటూ చెలో హైదరాబాద్ అంటూ గాంధీభవన్లో బైఠాయించారు. కాంగ్రెస్లో చాలా మందికి ఇప్పటి వరకు మంత్రివర్గంలో చోటు కోసం హామీలు లభించినట్లు ఫీలర్లు వదులుతున్నారు. తెలంగాణలో సీఎంతో కలిపి పద్దెనిమిది మంత్రి పదవులకు చోటు ఉంటే అందులో పదిహేను మంది ఫిలప్ అయ్యారు. ఇక మిగిలింది మూడు. ఆ మూడులో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముగ్గురు లీడర్లు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి, మల్రెడ్డి రంగారెడ్డికి, సుదర్శన్ రెడ్డికి హైకమాండ్ హామీ ఇచ్చిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే సామాజిక సమన్యాయం నినాదం అందుకున్న హైకమాండ్ ఈ ముగ్గురిలో ఎవరెవరికి చోటు కల్పించగలుగుతుంది, ఏ ఒక్కరినైనా అవకాశం ఇవ్వగలుగుతుందా లేదా అనే సస్పెన్షన్ కొనసాగుతుంది. మంత్రివర్గ విస్తరణలో ఒకటి ముదిరాజ్ సామాజిక వర్గానికి, మరో రెండు ఎస్సీ వర్గాలకు దక్కాయి. రాజకీయ ప్రత్యర్థి వర్గాలైన మాల, మాదిగ సామాజిక నేతలు తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి రెండు వర్గాలు లాభపడ్డాయి. విస్తరణ తర్వాత అన్ని సామాజిక వర్గాలను తమకు అన్యాయం జరిగిపోయిందనే వాదన తెరపైకి వచ్చింది. బీసీ సామాజిక వర్గాల్లో నష్టపోతున్నామనే ఆవేదన మరీ ఎక్కువైంది. కుల సమావేశాలు పెట్టుకుంటున్న ఆయా వర్గాలు పార్టీలోని కీలక నేతలను కలుస్తున్నారు. తాజాగా గొల్ల కురుమలకు మంత్రివర్గంలో చోటు దక్కాలనే డిమాండ్తో గాంధీభవన్ ముట్టడి జరిగింది.
మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు అవకాశాన్ని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకు చోటుని, జీవాలకి వైద్యం ఇన్సూరెన్స్ని,
వాస్తవానికి గొల్లకుర్మల నుంచి గెలిచిన ఒకే ఒక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు ఏదో ఒక శాఖనైనా ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకుంటే సరిపోయేదనే వాదన వినిపిస్తుంది. అయితే తెరవెనుక మాత్రం ఈ రెండు వర్గాల్లోని ఆధిపత్య పోరు మొదటి నుంచి ఉండేదనేది Off the record talk. గొల్ల సామాజిక వర్గం డామినేట్ అనేది కుర్మ సామాజిక వర్గంపై ఉంటుందనే వాయిస్ వినిపిస్తుంది. రాజధాని ఆ చుట్టుపక్కల ప్రాంతాలను ప్రభావితం చేసే యాదవ లీడర్లకు మండలి అవకాశం కల్పించి ఆ తర్వాత మంత్రిని చేయాలనే ఒత్తిళ్లు ఉన్నట్లు టాక్ వినిస్తుంది. ఈ రెండు సామాజిక వర్గాలు పైకి కలిసి ఉన్నట్లు కనిపిస్తున్నా లోలోన రాజకీయ యుద్ధం చేస్తున్నట్లేనని, అందుకే ఈ రెండు వర్గాల కోట ఫిలప్ కావడం లేదని రాజకీయాలు దగ్గరగా చూస్తున్న వారి మాట. కోర్టు కేసులతో జంపింగ్ ఎమ్మెల్యేల పరిస్థితి కింద మీద కాకుంటే మరికొంతమంది ఇతర పార్టీల ఎమ్మెల్యేలను కాంగ్రెస్ గూటికి తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చేవారనే ఫిల్లర్లు కూడా చాలా కాలం వినిపిస్తున్నాయి. గొల్ల కురుమలనే కాకుండా ఇతర సామాజిక వర్గాలను ప్రభావితం చేసే స్థాయి ఉన్న నేతలను పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ఫుల్గా పేరుండి అంగబలం అర్ధబలం ఉన్న నేతలను ఆకర్షించేలా ఆపరేషన్ ఆకర్ష్ జరిగిన సవాలక్ష కారణాలతో ఫెయిల్ అయిందనే మాట వినిపిస్తుంది. మలి విడత మంత్రివర్గ విస్తరణ జరిగేదెప్పుడు, ఏ సామాజిక వర్గాలు హైకమాండ్పై ఒత్తిడి తెచ్చి సక్సెస్ అవుతాయనేది తలలు పండిన కురవృద్ధులకు సైతం అర్థం కాని వ్యవహారంలా మారింది. మంత్రివర్గంలో కొన్ని సామాజిక వర్గాలకు చెందిన నేతలు ఆర్థికంగా పరిపుష్టిగా ఉండటం, ఎన్నికల్లో పార్టీకి పండుగ చేయడం, చేయించడం వంటి హామీలతో అమత్య యోగం దక్కించుకున్నారనే టాక్ వినిపిస్తుంది. ఎన్నికలంటేనే ఖర్చుతో కూడుకున్న పని అనేది అందరూ అంగీకరించే మాట. ఓట్ల పరంగా సామాజిక వర్గాలు బలాబలాలు చూపించుకుంటున్నప్పటికీ ఆర్థికంగా ఉన్న నేతలు పార్టీకి అన్ని రకాల అసిస్టెంట్ చేస్తామని హామీ ఇస్తే ఇప్పటికిప్పుడు మంత్రివర్గ విస్తరణ ఉంటుందనేది ఆఫ్ the రికార్డుగా వినిపిస్తున్న మాట. స్థానిక సమరంలోగా పూర్తి మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే ఒక టాక్ వినిపించినా అదేం జరగదని ఇప్పుడు కొత్తగా మొదలైన ప్రచారం. వాస్తవానికి అందరూ పంచాయతీ ఎన్నికలు ముందు వస్తాయని అనుకుంటున్నారని, కోర్టు కేసులు, బీసీ బిల్లుపై కేంద్రం నిర్ణయం ఆలస్యమై చివరకు డిసెంబర్ వరకు స్థానిక ఎన్నికల గోలా లాక్కు వస్తారని మరో వాదన తెరపైకి వస్తుంది. చివరాఖరకు పంచాయతీ కంటే ముందు పట్నం ఎన్నికల ముందుకు జరుగుతాయనే వాదన తెరపైకి వస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీల కోటాకు సరిపడ జనాభా లేకపోవడం, బీసీ జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ పెంచుకునే అవకాశం ఉందని ఆ లెక్కన బీసీ యాదవ్ సామాజిక వర్గం నుంచి కొత్త మంత్రితో ప్రమాణం చేయించి గ్రేటర్ ఎన్నికలే ముందు జరిపిస్తారనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గౌడ సామాజిక వర్గానికి చెందిన పొన్నం ప్రభాకర్ ఉన్నారు. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన నేతకు మంత్రిగా అవకాశం కల్పించి ఈ రెండు సామాజిక వర్గాలను దువ్వేందుకు ప్రయత్నాలు జరిగే ఛాన్స్ లేకపోలేదని పొలిటికల్ ఎక్స్పర్ట్స్ మాట. ఈ రెండు బలమైన సామాజిక వర్గాలు ఏ ఒక్కరికి మంత్రి పదవి లేకపోయినా రెండో సామాజిక వర్గానికి చిన్నచూపు కనిపిస్తుందని, అది పార్టీపై ఎఫెక్ట్ చూపుతుందని రాజకీయ వ్యవహారాలు గమనించే వారి ఒపీనియన్.